బైబిల్ గ్రంథంలో అసాధారణమైన విషయాలు కొన్ని తెలుసుకుందాం. మెతూషెల 969 సంవత్సరాలు జీవించాడు. రాయిని తలగడగా వాడిన వ్యక్తి యాకోబు. ఒక మనిషి చేతులు పైకెత్తడం ద్వారా యుద్ధములో విజయము సాధించిన వ్యక్తి మోషే. గాడిద మనిషితో మాట్లాడడం, ఒక దినమంతా సూర్యుడు నిలిచిపోవడం, కుక్క వలె నీళ్లు గతికిన మనుష్యులు, 12 చేతివేళ్లు, 12 కాలివేళ్లు కలిగిన వ్యక్తి, సొంత బిడ్డను వండుకొని తిన్న స్త్రీ, 88 మంది పిల్లలు గల తండ్రి, ఎండిన ఎముకలు జీవించుట, ప్రార్థించినందుకు 15 సంవత్సరములు ఆయుష్ పొందుకున్న వ్యక్తి హిజ్కియా, చేప గర్భంలో యోనా 3 రోజులు సజీవంగా ఉండుట, మిడతలను ఆహారంగా తిన్న వ్యక్తి బాప్తీసమిచ్చు యోహాను. అన్నిటికంటే మించి పాపినైన నా కోసం పరిశుద్ధుడైన ప్రభు శరీరాన్ని ధరించి ఈ లోకానికి ఏతించడం, నాకు బదులుగా మరణించడం అత్యంత అసాధారణమైన విషయం.